Duvvada family కథా చిత్రంలో అటు వాణి ఫ్యామిలీ ఇటు మాధురి మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతుంది. తగ్గేదేలే అంటూ ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకుంటున్నారు. ఆ మాటల యుద్ధాన్ని చూద్దాం.
ఇక్కడ ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకొని ఈ మా ఫ్యామిలీని డ్యామేజ్ చేసుకొని ఇష్టానుసారం ఇంట్లో చేసుకొని అడల్టరీ లీగలు తొక్క తోలు అని ఒక పెద్ద మనిషిగా సొసైటీలో ఉండి ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా ఉండి ఎవరో ఒక బేవర్స్ దాన్ని ట్రాప్లో పడిపోయి తప్పుడు పనులు చేసుకొని చెత్త వేషాలు వేసుకొని ఉంటే ఇక్కడ నా విశ్వస్వరూపం అనేది ఇప్పటి వరకు నేను ఇంత ర్యాష్గా మాట్లాడలేదు. ఇప్పుడు నా స్వరూపం అనేది చూస్తారు.
ఇష్టం వచ్చినట్టు ఎలిగేషన్ చేస్తే నేను చూస్తూ ఊరుకోను. అండ్ ఇంకొకటి చెప్తున్నాను, నేను మీడియా సభాముఖంగా, నేను ఆవిడకెళ్ళి తంతాను కూడా. నా పిల్లల కోసం మాట్లాడింది, చెప్పు తీసి పళ్ళు రాలు కొడతాను దానికి. నేను ఈ విషయంలో అసలు ఊరుకోను. ఎవరు వచ్చి నన్ను ఆపుతారో చూస్తాను. Who is she? తనెవరు నన్ను తరిమేయడానికి? Who is she? ఆమె ఎవరు? ఎవరు? ఆఫ్టర్ ఆల్ దువ్వాడ వాణి అయితే నేను దివ్వెల మాధురి. అది ఎవరు నన్ను తరిమేయడానికి? తనకేంటి రైట్స్ ఉన్నాయి? తనకేంటి రైట్స్ ఉన్నాయండి నన్ను తరిమేయడానికి?
జగనన్నకి నేను ఒకటే కోరుతున్నాను, ఇలాంటి వ్యక్తుల్ని దయచేసి ఇలాంటి కుటుంబంని, అలాంటి దువ్వాడ శ్రీని, అలాంటి కుటుంబాన్ని ఇమీడియట్గా ఎమ్మెల్సీ నుండి సస్పెండ్ చేసి అలాంటి వ్యక్తులకు పదవులు ఇవ్వకండి. నేను భార్యగా చెప్తున్నాను, నేను పార్టీ ఖచ్చితంగా దీని మీద ఆలోచించాలి. చాలా చెత్తగా బిహేవ్ చేస్తున్నారు. మేమెంత ఆలోచిస్తాం పార్టీ కోసం, మా మనోవేదన ఎందుకు పార్టీ ఆలోచించడం లేదు? మమ్మల్ని బయట పెట్టేసి ఎంత హీనంగా చూస్తున్నారు, కార్యకర్తల కోసం ఎంత వరస్ట్గా మాట్లాడుతున్నారు.
ఒక ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేస్తున్న తన తండ్రి, ఎమ్మెల్యేగా కంటెస్టెంట్ చేస్తున్న భర్త, భర్తకి ఎగెనెస్ట్గా మీరు టీడీపీకి సపోర్ట్ చేసుకొని మీరు టీడీపీతో చేతులు కలిపి మీరు టీడీపీకి ఓట్లు వేయమని చెప్పి పబ్లిక్గా ఎవరిని అడిగినా చెప్తున్నారు. ఈ ఆల్రెడీ మీరు కనుక్కున్నారు. మరి ఇలాంటి వ్యక్తులు ఈరోజు వచ్చి అందరి ముందు మీడియా ముందుకు వచ్చి మా నాన్న మా మొగుడు, మరి అప్పుడేమయ్యాడు మొగుడు, అప్పుడేమయ్యాడు నాన్న, అప్పుడు లేదా మీకు, అప్పుడు బుద్ధి లేదా అంటే రాజకీయాలు అయిపోయి, ఎలక్షన్లు అయిపోయి, టికెట్లు అయిపోయి, డబ్బులు అయిపోయి, అన్నీ అయిపోయి ఇప్పుడు ఏకలు లేక బికారంలో రోడ్ల మీద పడి ఇప్పుడు వచ్చి ఎవరి జీవితాలు తీస్తారు, ఎవరు కొంపలు తీస్తారు మీరు? Useless fellows. అప్పుడు ఏం చేశారు మీరు పార్టీకి? జగనన్న జగనన్న, అప్పుడు జగనన్న ఏమయ్యాడు? అప్పుడేం జగనన్నకి సపోర్ట్ చేయలేదు? జగనన్నకి ఎందుకు యాంటీగా పనిచేస్తావు? నువ్వు పనిచేస్తున్నావు అసలు ఇంతవరకు ఈ లేడీకి అసలు పార్టీలోనే ఉంచకూడదు. ఇంత పబ్లిక్గా మేము టీడీపీకి సపోర్ట్ చేస్తాం, ఇంత పబ్లిక్గా మేము టీడీపీకి ఓట్స్ వేసి ఓట్లు వేస్తామని చెప్పిన చెప్పిన ఏమని ఎలాగ ఉంచుతావు జగనన్న? నేను కూడా అడుగుతున్నాను.
తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఆ ముగ్గురు పిల్లలు ఎవరెవరు పిల్లలు తన క్లారిటీ ఇవ్వమని చెప్పండి. డిఎన్ఏ టెస్టులు కూడా చేయమని చెప్పండి. అప్పుడు తెలుస్తుంది.
అంటే మీరు సవాల్ విసురుతున్నారా?
డిఎన్ఏ టెస్టులు చేయమనండి.
మీరు సవాల్ విసురుతున్నారా?
టెస్టులు చేయమను. ఆ డిఎన్ఏ టెస్టులు తన పిల్లలు ఏ ఎవరితో పుట్టారు ఏదనేది, దాని క్యారెక్టర్ ఎలాంటిది అనేది మేము బ్లేమ్ చేయడం కాదు, టెస్టులు చేయమని.
అవును, డిఎన్ఏ టెస్టులు చేయించమని. టెస్టులు చేస్తే రిజల్ట్ వచ్చేస్తుంది కదా.
టెస్టులు చేస్తే రిజల్ట్ వస్తుంది కదా.
నా నా పిల్లల కోసం ఎందుకండి మాట్లాడాలి? ఆడపిల్లల కోసం.
నేను ఎందుకు చెప్ప నా పిల్లల కోసం ఎందుకు కామెంట్ చేయాలి? వాళ్ళు ఆడపిల్లలు కదా, చిన్నపిల్లలు, వాళ్ళు వాళ్ళకి అలాగైనా కామెంట్స్ చేసే సంస్కారం ఉందా? కొంచెం బుద్ధి ఉందా నీకు? యూజ్లెస్ ఫెలో, నువ్వు చదువుకున్నావా? నీ చదువు నీ సంస్కారం నేర్పించిందా? ఒక ఆడపిల్లలు ముగ్గురు చిన్న పసిపిల్లలు, నాలుగు సంవత్సరాల పిల్ల, ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల పిల్లల కోసం నువ్వు మాట్లాడుతున్నావు ఇంత నీచంగా. నువ్వు నోమోన్ చేసుకొని రా, తీసుకొని రా, నేను తీసుకొస్తాను. సవాల్కి ప్రతి సవాల్ చెప్పండి. వాణి సవాల్కి మాధురి ప్రతి సవాల్. వాణి ఇద్దరు పిల్లలు డిఎన్ఏ టెస్ట్ చేసి రిపోర్ట్స్ పట్టుకొని రమ్మానండి, నేను అప్పుడు టెస్ట్ చేసి పట్టుకుని వస్తాను.